ఆ టైంలో khajaguda hills లోకి నో ఎంట్రీ. khajaguda hills ఒకప్పుడు రాత్రిపూట సమావేశాలు, కేరింతలకు కేంద్రంగా ఉండేది. అయితే కొందరి కారణంగా అక్కడకు వెళ్లడంపై అధికారులు ఆంక్షలు విధించారు. సాయంత్రం విశ్రాంతి కోరుకునే యువతకు ఇది ప్రసిద్ధ హాట్స్పాట్ గా ఉండేది. అయితే ఇక్కడకు వచ్చిన వ్యక్తులు ఆ సమయాల్లో చేసిన వికృత ప్రవర్తన పర్యావరణాన్ని పాడు చేయడంతో ఆందోళనలు నెలకొన్నాయి. అందుకే సాయంత్రం తర్వాత ఎవరిని పంపకూడదని అధికారులు నిర్ణయం తీసుకున్నారు. రాత్రిపూట వినోదం కోసం వెళ్లే స్థానిక యువకుల దుష్ప్రవర్తన గురించి ఎన్నో ఫిర్యాదులు అందాయని పోలీసులు గతంలోనూ తెలిపారు. పర్యావరణానికి ఊహించని విధంగా జరుగుతున్న నష్టం కారణంగా అక్కడి పరిస్థితులు కూడా మారిపోతున్నాయి. మద్యపానం, విందులు, చెత్త చెదారంతో ఆ ప్రాంతాన్ని నింపివేస్తూ ఉండటంతో ప్రవేశాన్ని పరిమితం చేయాలనే నిర్ణయాన్ని తీసుకున్నారు. ఒకప్పుడు 24/7 తెరిచి ఉండే ఈ ప్రాంతం ఇప్పుడు సాయంత్రం 6 గంటల తర్వాత అనుమతి ఇవ్వటం లేదు. ఈ ప్రాంత పవిత్రతను కాపాడాల్సిన అవసరాన్ని గుర్తించి అధికారులకు ఫిర్యాదులు అందడంతో సమస్యను పరిష్కరించేందుకు చర్యలు చేపట్టారు. Rayadurgam police station sub inspector Srinivas మాట్లాడుతూ దాదాపు నెల రోజుల క్రితమే ఆంక్షలు విధించామన్నారు. సాయంత్రం 6 గంటల తర్వాత సందర్శకుల ప్రవేశం పరిమితం చేశామన్నారు. కంచి కూడా ఏర్పాటు చేసినట్టు తెలిపారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నివారించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. khajaguda కొండలు పురాతన రాతి నిర్మాణాల కారణంగా ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇవి 2.5 బిలియన్ సంవత్సరాల నాటివని నిపుణులు చెబుతున్నారు.